అందరికీ నమస్కారం. మే 1వ తేదీ నుంచి గురుగ్రహ మార్పు అనేది బలంగా ఉంటుంది. ఈ కారణంగా ధనస్సు రాశి వారికి డబ్బు కన్నా విలువైనది దక్కబోతోంది. అయితే ఈ మూడు విషయాలలో మాత్రం జాగ్రత్త వహించాలి. మరి ధనస్సు రాశి వారి జీవితంలో మే నెల నుంచి ఎలాంటి కీలకమైన మలుపులు చోటు చేసుకోబోతున్నాయి? ముఖ్యంగా ఈ ధనస్సు రాశి జాతకుల యొక్క ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం, వ్యాపార పరిస్థితి, ఇంకా ఇలాంటి విషయాలలో ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక ధనస్సు రాశి రాశి చక్రంలో 9వ రాశి. అయితే మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కింద జన్మించిన వారు ధనస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బృహస్పతి. ధనస్సు రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉన్నా కూడా అదంతా ఈ మే నెలలో మొత్తం తారుమారు అవుతుంది. అంటే ఏప్రిల్ నెలలో మీరు అనుభవించినటువంటి బాధలన్నీ కూడా ఈ సమయంలో ముగిసిపోబోతున్నాయి. ఎందుకంటే గురుగ్రహం అనేది ఈ మే నెలలో కొంచెం కీలకమైన స్థానంలోకి, భాగ్యస్థానంలోకి, లాభస్థానంలోకి ధనుసు రాశి వారి జాతకంలో రాబోతోంది. ఈ కారణంగా ఈ రాశి వారికి అన్ని కూడా కలిసి వచ్చే అంశాలే. ముఖ్యంగా మే నెలలో 9వ తేదీన వక్రగతుడైనటువంటి బుధుడు మీ రాశికి 3వ ఇల్లైన కుంభరాశి నుంచి 4వ ఇల్లైన మీనరాశిలోకి మారడం జరుగుతుంది. కాగా కుజుడు ఈ నెల 23వ తేదీ వరకు కూడా 3వ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత 4వ ఇల్లైన మీనరాశిలోకి మారడం జరుగుతుంది. శుక్రుడు తన ఉచ్చరాశి అయినటువంటి మీనరాశిలో 4వ ఇంట్లో ఈ నెల 24వ తేదీ వరకు సంచరిస్తాడు. ఆ తర్వాత 5వ ఇల్లైన మేషరాశిలోకి మారతాడు. గురువు 5వ ఇల్లైన మేషరాశిలో తన సంచారాన్ని ఈ నెలలో కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా మే నెల 1వ తేదీన గురువు తన 6వ ఇల్లైన వృషభ రాశిలోకి మారతాడు. శని కుంభరాశిలో 3వ ఇంట్లో, రాహువు మీనరాశిలో 4వ ఇంట్లో, కేతువు కన్యారాశిలో 10వ ఇంట్లో తమ సంచారాన్ని కొనసాగించడం అనేది ప్రత్యేకంగా జరుగుతుంది. ఈ కారణంగా మే నెలలో ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని కీలకమైన ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగతంగా, కెరియర్ పరంగా ఎంతో మంచి సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మొదటి 2 వారాల్లో ఈ ఒత్తిడి ఏదైతే ఉందో అదంతా కూడా పోతుంది. అంటే ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి ఒత్తిడి అంతా కూడా మటుమాయమైపోతుంది. ఇక కెరియర్ పరంగా మీ సహోద్యోగుల కారణంగా అదనపు పనిభారం, కొన్ని అపార్థాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నా వాటికి మీరు తావివ్వరు.
మీ పై అధికారుల నుంచి మీకు మద్దతు ఎక్కువగా వస్తుంది. ఫలితంగా మీ కార్యాలయంలో మీరు ఒంటరిగా ఉన్నట్లు అస్సలు భావించరు. ఎందుకంటే మీకు మీ తోటి ఉద్యోగుల నుంచి మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు చేసినటువంటి మీ పోరాట పటిమకు ఎంతో మంచి సమయంగా కనిపిస్తుంది. మీకు మరింతగా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. దీంతో పాటుగా మూడవ వారం నుంచి మీరు మంచి పొజిషన్లో మెరుగైన స్థానాన్ని పొందుకుంటారు అనడంలో సందేహమే లేదు. కొంతమేరకు మద్దతు ఇంకా తక్కువ పనిభారాన్ని కూడా పొందుతారు. ముఖ్యంగా మే నెలలో చూసుకున్నట్లయితే మీ పేరు ప్రతిష్టల కోసం ఎంతో నిజాయితీగా పనిచేస్తూ ఉంటారు. అంతేకాదు, మీ గురించి గాని మీరు చేసే పనుల గురించి గాని మీ పై అధికారులకు మంచిగా చెప్పడం వల్ల, మీకు సరైన సమాచారం అందించడం వల్ల మీపై మంచి అభిప్రాయం అనేది వాళ్ళకు ఏర్పడుతుంది. అయితే మరికొంతమంది మాత్రం తప్పుడు సమాచారం అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు ఇదంతా కూడా సమయం అంతా అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు మీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ గురించి ఎన్నో రకాలుగా అర్థం చేసుకున్న వారు కూడా ఈ సమయంలో మీ గురించి అర్థం చేసుకుని మీరు చేసిన మంచిని గుర్తిస్తారు. అంతేకాదు, ఇప్పటి వరకు తప్పుడు సమాచారం వినడం వల్ల ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని మీరు గ్రహిస్తారు. కాబట్టి మీ తోటి వారితో పాటు మీ కుటుంబ సభ్యులతో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో పాటు మీరు కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకుంటారు. అయితే ఈ సమస్య నుంచి చాలా తొందరగా మీ నిజాయితీ కారణంగానే బయటపడగలుగుతారు. మీ నిజాయితీని గుర్తించి మిమ్మల్ని అభినందించడం జరుగుతుంది. అప్పటి నుంచి మీ కుటుంబ జీవితంలో చాలా మంచి పురోభివృద్ధి అనేది కనిపిస్తుంది. dhanasu రాశి వారి జీవితంలో ముఖ్యంగా ఈ మే నెలలో మీ పిల్లల నుంచి గాని మీ తోబుట్టువుల నుంచి గాని పూర్తి సహకారం ఇంకా సహాయం అనేది మీకు లభిస్తుంది. ఈ కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి ఎన్నో ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా ఈ సమయం సామాన్యంగా కనిపిస్తుంది. మరి మీ జీవితానికి అర్థవంతంగా లేని సమస్యలైతే ఉండవు. ముఖ్యంగా పొట్ట, ఛాతీ, మూత్రాశయ సంబంధ ఆరోగ్య సమస్యలని ఎదుర్కొంటారు. అయితే అది కూడా మీరు నియమిత విశ్రాంతి లేకపోవడం, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, ఇలాంటి విషయాల వల్ల మీకు ఆరోగ్యం అనేది సతమతమవుతుంది. కాబట్టి మీరు మీ ఆరోగ్యాన్ని కుదుట పరుచుకోవాలి అనుకుంటే మిమ్మల్ని ఫిట్గా ఉంచుకోవడంతో పాటు ఇంకా మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ముఖ్యంగా మీరు పోషకాహారాన్ని తీసుకుంటూ సరైన విశ్రాంతిని తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యం విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకున్న వారవుతారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి సమయంగా కనిపిస్తుంది.
అలాగే వ్యాపారంలో పెట్టుబడులకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. దీంతో పాటుగా మీ కస్టమర్లతో కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా వారితో మీ సంబంధ బాంధవ్యాలను పెంచుకోవడానికి కూడా చాలా వరకు కలిసొచ్చేటటువంటి సమయంగా దీన్ని పేర్కొనవచ్చు. అయితే మీ వ్యాపారంలో విపరీతమైనటువంటి అదృష్టాన్ని, పురోభివృద్ధిని సాధించేందుకు గురుగ్రహం అనేది మీకు బాగా తోడ్పడుతుంది కాబట్టి ఆ ప్రభావం అనేది మీ వ్యాపారంపై ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయంలో గురుగ్రహానికి పలు పరిహారాలు చేయడం వల్ల మీకు మరింత అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది అనడంలో సంబంధం, ఇంకా అదృష్టం కలిసొస్తుంది అనడంలో సందేహమే లేదు. ఇక మీ వ్యాపార భాగస్వామితో కూడా మీరు ఉత్తర ప్రత్యుత్తరాలను ఎంతో జాగ్రత్తగా జరుపుకుంటారు. దీనికి వల్ల మీ జీవితంలో మీ వ్యాపారానికి పెద్దపీట వేసిన వారవుతారు. అలాగే మీ భాగస్వామితో ఎలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకోవడం కూడా ముఖ్యమైన అంశమే. ఎన్నోసార్లు మీకు సరైన సమాచారం అందక మిమ్మల్ని అపార్థం చేసుకున్నటువంటి మీ జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వామి కూడా ఒక్కరే అయిన సందర్భంలో ఖచ్చితంగా ఈ సమయంలో మీ గురించి మీరు అనుకున్నటువంటి అంశాల గురించి చక్కని వివరణ అనేది కోరతారు. ఈ సమయంలో మీ మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకుంటే ఖచ్చితంగా మీకు కలిసి వచ్చేటటువంటి అంశంగా పరిగణించవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే మే నెలలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చదువు విషయంలో ఆటంకాలు ఏర్పడవు. సరైన ఏకాగ్రత ఉంటే గనక మీరు అనుకున్నది సాధిస్తారు. దీంతో పాటుగా పరీక్షల విషయంలో, ఉన్నత విద్య కోసం మీరు చేసేటటువంటి దరఖాస్తుల విషయంలో 1కి 10 సార్లు ఆలోచించుకొని ఆ విషయంలో ఒక నిర్ణయం తీసుకోండి. దీంతో పాటుగా పోటీ పరీక్షలు రాసేవారు లేదంటే అధికంగా అధికార ఉద్యోగాలకు మీరు ఉద్యోగాలకి ఇంకా పరీక్షలు రాసేవారైతే మీ ఏకాగ్రత అనేది 100కి 100% దాని మీద మాత్రమే ఉండేలాగా చూసుకోండి. 1కి 10 సార్లు ఆలోచించుకొని ఒక కీలక నిర్ణయం తీసుకోవడం వల్ల మీ జీవితం ఇంకా మీ కెరియర్ అనేది అద్భుతంగా సాగుతుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.